ఇళ్ల బిల్లులకు మోక్షం కల్పించిన ప్రభుత్వం. ఎన్టీఆర్ గృహ బిల్లులకు మోక్షం కల్పించిన ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చేపట్టి మధ్యలో నిలిపివేసిన లబ్ధిదారుల గుర్తింపు ప్రక్రియ ఇప్పటికే పూర్తయిన సర్వే అనమాట. ఉన్నతాధికారులకు నివేదికలు అయితే వెళ్ళాయి. త్వరలో బిల్లులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారుల నిరీక్షణకు తెరపడింది. ఏళ్ల తరబడి బిల్లుల కోసం ఎదురు చూపులే మిగలటంతో అసంపూర్తిగా ఇల్లు దర్శనమిస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వం ఒక్క పైసా కూడా విడుదలైతే చేయకపోవడంతో ఆర్థిక ఇబ్బందులతో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేయలేక లబ్ధిదారులు అయితే మొండి గోడల మధ్యలోనే ఇళ్లనైతే వదిలేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద చేపట్టిన ఇళ్ల నిర్మాణదారులు పెండింగ్ బిల్లులు మంజూరు కోసం ప్రత్యేకంగా సర్వే చేపట్టింది. అర్హుల జాబితాలను సిద్ధం చేసి ఉన్నతాధికారులకు అయితే పంపింది. త్వరలోనే కూటమి మంజూరు అంటే వీటిని మంజూరు చేయనుండటంతో లబ్ధిదారుల మోములో ఆనందం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. గత టీడీపీ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పేదలకు ఇల్లు మంజూరు చేసింది. సొంత స్థలాల్లో గృహాలు నిర్మించుకున్న వారికి దశల వారీగా రెండు లక్షల యాభై వేలు బిల్లు అయితే అందజేసింది. పలువురు దశల వారీగా నిర్మాణాలు ప్రారంభించారు. ప్రభుత్వం సైతం ఎప్పటికప్పుడు బిల్లులు మంజూరు చేస్తూ వచ్చింది. కొందరు ఆలస్యంగా పనులు ప్రారంభించడంతో సకాలంలో అక్కడ ఇళ్ల నిర్మాణాలు అయితే పూర్తి చేయకపోవడంతో ఆ తర్వాత తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం బిల్లు నిలుపుదల చేయడంతో నిర్మాణాలు పూర్తి చేయలేక లబ్ధిదారులు వాటిని అయితే అసంపూర్తిగా వదిలేసిన పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడు బిల్లుకు మోక్షం అయితే వచ్చిందనమాట. పీఎంఏవై ఇళ్లతో పాటు గతంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం లబ్ధిదారులకు పెండింగ్ బిల్లు మంజూరుకు చర్యలు తీసుకోండి అని తీసుకోబోని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. త్వరలోనే ఈ బిల్లుకు గృహ నిర్మాణ శాఖ విడుదలైతే చేయబోతుందన్నమాట నిధులైతేనే. అయితే ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసుకునేందుకు దిగువ స్థాయి అధికారులకు క్షేత్రస్థాయిలో అధిక లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తున్నారు. సాధ్యమైనంత వరకు త్వరగా ఇళ్ల పూర్తి చేయాలని అధికారులు అయితే లబ్ధిదారులకు సూచిస్తూ ఉన్నారు. ఎన్టీఆర్ గృహ పథకంలో లబ్ధిదారులను గుర్తించేందుకు జిల్లాల వారీగా సర్వే చేపట్టి నివేదికలు అయితే తెప్పించుకుంటూ ఉన్నారు. గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో సర్వే చేసి లబ్ధిదారులు ఇల్లుకు వెళ్ళే దశలో అంటే ఇల్లు ఏ ఏ దశలో ఉన్నాయి, ఎక్కడ ఆగిపోని అని తెలుసుకొని తదితర విషయాలన్నీ సేకరించి వారికి సంబంధించి లబ్ధిదారుల ఖాతాలో నేరుగా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా పాత వారందరికీ బిల్లు వస్తున్నాయి. మరి కొత్త వారి పరిస్థితి ఏంటంటే కొత్త వారికి కూడా విడుదల చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.